ఈరోజు మనం నక్షత్రాలు రాశులు కాంబినేషన్లో పార్ట్ 2లో ఉన్నాం. ఇప్పుడు ప్రతి రాశి దాంట్లో ఉన్న నక్షత్రాలు అలాగే డిగ్రీలు అంటే గుర్తున్నాయి కదా. ప్రతి రాశి 30 డిగ్రీస్ ఉంటుంది. సో 30 డిగ్రీస్లో ఈ 9 పాదాల నక్షత్ర పాదాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కదానికి ఎన్ని డిగ్రీలు ఉన్నాయి? మేషరాశి. మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదం అనేవి ఉంటాయి. అశ్విని నక్షత్రం 0 degrees to 13 degrees 20 minutes. ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక్కో నక్షత్రము 13 degrees 20 minutes పరిధిలో ఉంటాయి అని. సో ఈ విధంగా లెక్కేసుకుంటూ వెళ్తామన్నమాట. సో మేషరాశిలో ఇవి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు అలాగే మొదటి 10 డిగ్రీలలో ఉంటాయి. రోహిణి నక్షత్రం 4 పాదాలు 10 నుంచి 23 డిగ్రీల 20 నిమిషాల మధ్యలో ఉంటాయి. మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు 23 డిగ్రీల 20 నిమిషాల నుండి 30 డిగ్రీల వరకు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మిథున రాశి. మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు 6 డిగ్రీల 40 నిమిషాల వరకు ఉంటాయి. ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు కలిపి 6 డిగ్రీల 40 నిమిషాల నుంచి 20 డిగ్రీల మధ్యలో ఉంటాయి. పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు 20 డిగ్రీల నుంచి చివరి 30 డిగ్రీల దాకా ఉంటాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదము ఉంటుంది. అది 3 డిగ్రీల 20 నిమిషాల వరకు ఉంటుంది. పుష్యమి నక్షత్రం 4 పాదాలు 16 డిగ్రీల 40 నిమిషాల వరకు ఉంటాయి. ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు 16 డిగ్రీల నుంచి 30 డిగ్రీల మధ్యలో ఉంటాయి. తదుపరిది సింహరాశి. సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు 13 డిగ్రీల 20 నిమిషాల వరకు, పుబ్బా నక్షత్రం అనగా పూర్వ ఫాల్గుని నక్షత్రం 4 పాదాలు 26 డిగ్రీల 40 నిమిషాల వరకు, ఉత్తర ఫాల్గుని నక్షత్రం 1వ పాదం మాత్రమే ఆ మిగిలిన చివరి వరకు ఉంటుంది. తదుపరిది కన్యారాశి. కన్యారాశిలో ఉత్తర ఫాల్గుని నక్షత్రం 2, 3, 4 పాదాలు 6 డిగ్రీల 40 నిమిషాల వరకు, హస్త నక్షత్రం 4 పాదాలు 20 డిగ్రీల వరకు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు చివరిదాకా ఉంటాయి. తదుపరి తులారాశి. తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు 6 డిగ్రీల 40 నిమిషాల వరకు, స్వాతి నక్షత్రం 4 పాదాలు 20 డిగ్రీల వరకు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు మాత్రమే 30 డిగ్రీల వరకు ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదము 3 డిగ్రీల 20 నిమిషాల వరకు, అనురాధ నక్షత్రం 4 పాదాలు 16 డిగ్రీల 40 నిమిషాల వరకు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు 30 డిగ్రీల వరకు ఉంటాయి. ధనస్సు రాశి. ధనస్సు రాశిలోని మూల నక్షత్రం 4 పాదాలు 13 డిగ్రీల 20 నిమిషాల వరకు ఉంటాయి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు 26 డిగ్రీల 40 నిమిషాల వరకు ఉంటాయి. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం 30 డిగ్రీల వరకు ఉంటుంది. ఇక మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు 10 డిగ్రీల వరకు ఉంటాయి. శ్రవణ నక్షత్రం 4 పాదాలు 23 డిగ్రీల 20 నిమిషాల వరకు ఉంటాయి. ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మాత్రమే ఉంటాయి. కుంభరాశి. కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు 6 డిగ్రీల 40 నిమిషాల వరకు ఉంటాయి. శతభిష నక్షత్రం 4 పాదాలు ఇందులో ఉంటాయి 20 డిగ్రీల వరకు. పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు వరకే ఉంటాయి. మీనరాశి. ఈ చిట్ట చివరి మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదము 3 డిగ్రీల 20 నిమిషాల వరకు ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు 16 డిగ్రీల 40 నిమిషాల వరకు ఉంటాయి. చిట్ట చివరిదైన రేవతి నక్షత్రం యొక్క మిగిలిన 4 పాదాలన్నీ కలిపి 30 డిగ్రీల వరకు చివరి వరకు ఉంటుంది. ఈరోజు లెసన్ ద్వారా రాశులు, నక్షత్రాలు ఆకాశంలో ఏ విధంగా అమర్చబడి ఉన్నాయి, అవి మన రాశి చక్రంలో ఎలాగ ప్లేస్ అయి ఉంటాయి అనేది మీకు ఎడిటింగ్ ద్వారా తెలియచేశాను. సో మీకు నక్షత్రాలు, రాశులు, వాటి యొక్క డిగ్రీస్, పొజిషన్స్, అసలు జాతకము, జాతక చక్రం యొక్క ఫిగర్ అనేది మీకు ఒక అవగాహన వచ్చింది. సో నెక్స్ట్ వీడియోలో మనం మేషం నుంచి మీనం వరకు పుట్టిన వారి యొక్క ప్రతి రాశి యొక్క వారి వారి స్వభావాల గురించి తెలుసుకోబోతున్నాం.